హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇంక నేనైతే కజ్జికాయలు అయితే చేశానండి. ఇవి నేను పండగ అయితే చేశాను, లేట్గా అయితే పోస్ట్ చేశానండి. దీనికి ముందుగా నేను గోధుమ పిండి తీసుకున్నాను. మనకి ఎన్ని కావాలో చూసుకుని దాన్ని బట్టి మీరు పిండి అయితే తీసుకోండి. అందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత గోధుమ రవ్వ అండి, ఒక 4-5 స్పూన్లు గోధుమ రవ్వ వేసుకోవాలండి. ఇలా వేయటం వల్ల మనకి ఈ కజ్జికాయలు అనేవి క్రిస్పీగా వస్తాయి. తర్వాత మరుగుతున్న ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఒక 3-4 స్పూన్ల మరుగుతున్న ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇది ఫ్లేవర్లెస్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. అంటే సన్ఫ్లవర్ ఆయిల్ అలా వేసుకోవాలి. మనకి పల్లీల ఆయిల్ గట్రా వేయకండి. ఇంకా వేసుకున్న తర్వాత పిండికి పట్టేటట్టు ఇలా చేతితోటి పట్టుకొని మనం మొత్తం పిండినంతా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనం చేతి తీసుకుంటే చిన్న ముద్ద అవుతున్నట్టుంటే ఇంకా కరెక్ట్గా ఉన్నట్టు. అప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ ముద్దలా చేసుకోవాలి. చపాతీ కన్నా కొంచెం మెత్తగానే కలుపుకోవాలండి, మరీ నల్లగాని మరీ మెత్తగా కాకుండా. మనం కలుపుతున్నప్పుడే తెలిసిపోతుంది. పిండినంతా ఇలా నెమ్మదిగా మొత్తం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకోండి. ఇలాగైతే పిండిని కలుపుకున్న తర్వాత ఈ పిండి ముద్దకి కొంచెం ఆయిల్ అయితే పట్టించేయండి. ఇలా కొద్దిగా ఆయిల్ పట్టించి మూత పెట్టేసి పక్కన పెట్టండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత నేను దీంట్లోకి కొబ్బరి నంచుతో అయితే చేస్తున్నానండి. ఈ కొబ్బరి నంచుకి ఇంకా ముందే నేను చాలాసార్లు వీడియో పెట్టాను. ఇంకా వీడియో కానీ మీకు కావాలనుకుంటే నేను కామెంట్ బాక్స్లో అయితే పిన్ చేస్తాను, ఒకసారి చూడండి. నేను అందుకే ఇంకా ఆ క్లిప్ అయితే పెట్టలేదు, అందరికీ తెలిసిందే కదా. ఇంకా ముందుగా అయితే బెల్లం తీసుకుని వాటిని కరగపెట్టేసి ముందు వడపోసుకున్న తర్వాత అవి కొంచెం బాగా కరిగిన తర్వాత మనం కొబ్బరి నంజు వేసుకుని చేసుకుంటాం కదండి. ఆ వీడియో నాది ప్రీవియస్ వీడియో అయితే ఉంది, అది నేను పిన్ చేస్తాను కామెంట్ బాక్స్లో. ఒకసారి అయితే కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇంకా నేను గోధుమ పిండి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నానిన తర్వాత ఇలా తీసుకుని ఇంకా కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ మనం చపాతీలా చేసుకోవాలండి. మీకు సైజు పెద్దది కావాలనుకుంటే పెద్ద రోల్ పెద్దవి చేసుకోండి చపాతీ. నేను కొంచెం చిన్నది చేస్తున్నాను. ఇలాగా మనకి చేసుకోవడానికి ఉంటాయి కదండి కజ్జికాయలువి, చెక్కతోటి వస్తాయి. చెక్కది ఉంది కానీ కొంచెం పెద్దగా ఉన్నాయని చెప్పి నేను దీంతో అయితే చేశాను. ఇంకా చపాతీ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి నంజుని పెట్టుకుని చుట్టూరు కంపల్సరీ వాటర్ అయితే రాయండి. ఇలాగా ఇలా రాయటం వల్ల మనకు ఆయిల్లో వేగుతున్నప్పుడు విడిపోకుండా ఉంటాయండి. ఇలా చేసుకున్నాక కొంచెం గట్టిగా ప్రెస్ చేసేసి సైడ్లో ఉన్నదంతా ఎక్స్ట్రాది తీసేసుకోవాలి.
ఇలానే మొత్తం అన్నిటిని కూడా రెడీ చేసుకోవచ్చు. ఇంకా కావాలనుకుంటే మామూలుగా చపాతీ చేసుకుని మీరు మన పోర్క్ ఉంటాయి కదండి, ఆ పోర్క్ తోటి మీరు kajjikayalu అయితే రెడీ చేసుకోవచ్చు. ఇవేమీ లేవనుకున్నప్పుడు మనం చపాతీలో చేసేసుకుని పోర్క్తో చేసుకోవచ్చు. ఇంకా ఇలానే అన్నీ రెడీ చేసుకున్నాను. చిన్నగా చేసుకుని కొబ్బరి నుంచి పెట్టుకుని చుట్టూరు కొంచెం వాటర్ అప్లై చేసుకుని ఇంకా ప్రెస్ చేసుకుంటే కొంచెం గట్టిగా ప్రెస్ చేసిన తర్వాత నెమ్మదిగా ఇలాగా ఎక్స్ట్రా ఉన్నది తీసేసుకోవాలి. చూసారుగా, ఇలానే నేను ఒక ముందు 3 తయారు చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక వీటిని అయితే వేయించుకుందాం. ఈలోపు నేను ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని వేసుకోవాలి. ఇంకా హైలో పెట్టుకుని ఒకేసారి వేసేసుకుంటే పైన అయితే కలర్ మారిపోతుంది కానండి, కొంచెం వేగవు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంటని వేయించుకోండి. ఎక్కువగా కొబ్బరి నంచుతో చేసినవి నచ్చుతాయండి. కొంతమంది ఇంకా నూక అవన్నీ కలిపి పెడతారు. అలా అయితే ఇంట్లో ఎక్కువగా తినరు. ఇలా కొబ్బరి నంచుతో చేసినవి అయితే ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. ఇది నేను పండగకి అయితే చేశాను. చూసారుగా, ఇలా అయితే వేయించుకోవాలి కలర్ మారే వరకు. ఇంక వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగే మొత్తం అన్నింటిని కూడా నేను రెడీ చేశానండి. ఇంకా ఇలా చేసుకున్న తర్వాత ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవటమే. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుద్దాం. Please subscribe to my channel Ratnam Cooking and Vlogs. Thank you friends.